హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే దాబా స్టైల్లో దాల్ అయితే మీకు చేసి చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే దాల్కి ఈ దాబా స్టైల్ దాల్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా దాబా స్టైల్ చేసిన దాల్ అయితే మనము రోటీస్కైనా లేదా చపాతీకి లేదా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి ఇంట్లో దాబా స్టైల్ దాల్ని అయితే మీరు ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ ముందే నేను ఒక కప్పు కందిపప్పు అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా బాగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసేసుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టిన కందిపప్పు అలాగే పచ్చిశనగపప్పు వేసి తగినంత వాటర్ వేసేసి దీంట్లో కొంచెం ఒక టీ స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిందాకా మనము పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మెంతికూరతో ఈరోజు చేసి చూపించబోతున్నాను. మెంతికూరను ఒలుచుకొని వాటర్ వేసేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని అయితే ముందుగానే తరిగి పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి పప్పు అనేది ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితో ఒకసారి బాగా మెదిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న మెంతి ఆకుల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతి ఆకులు ముందుగా ఫ్రై చేసి పెట్టుకుంటే మనకి చేదు అనేది లేకుండా ఉంటుంది. మెంతి ఆకు అనేది మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మెంతి కూర అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు వేగిన తర్వాత పొడవుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని తాలింపులో ఇవి కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. ఈ తాలింపులో ఉల్లిపాయ అనేది దాబా స్టైల్ చేసే దాంట్లో ఉల్లిపాయ అనేది మనం రెగ్యులర్గా అయితే మరి అంత వేగనివ్వము. దాబా స్టైల్లో చేస్తే మాత్రం ఉల్లిపాయ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అలా బాగా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని మనకి టమాటాలు మగ్గడానికి ఇక్కడ ముందుగానే సాల్ట్ అలాగే పసుపును కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టి టమాటాలు అనేది చక్కగా మగ్గేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కిచెన్ కింగ్ మసాలా అని దాన్ని ఒక పావు టీ స్పూన్ యాడ్ చేస్తారు. ఇవన్నీ ఒకసారి ఈ తాలింపులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను చింతపండు పేస్ట్ ఉంటే వేస్తున్నాను, లేకపోతే చింతపండును వాటర్లో వేసేసుకొని ఆ వాటర్తో చింతపండు పులుసును కొంచెం యాడ్ చేయండి. తర్వాత ఇక్కడ మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతి కూరను కూడా యాడ్ చేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న దాల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ దాల్కి తాలింపే మెయిన్ అండి. తాలింపుతోనే దీని రుచి అనేది కొంచెం పెరుగుతుంది.
దాల్ అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుని దీనికి ఇప్పుడు తాలింపు అయితే పెడదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేయండి. తర్వాత దాంట్లో జీలకర్ర అలాగే చిదిమి పెట్టుకుని ఒక పది దాకా వెల్లుల్లి రెమ్మలు అలాగే రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని దీంట్లో కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని ఒక టీ స్పూన్ దాకా యాడ్ చేసి దీన్ని ఇప్పుడు దాల్లో అయితే యాడ్ చేయండి. అంతేనండి, దాబా స్టైల్లో మనకి దాల్ అయితే రెడీ అయిపోయింది. ఈ దీన్ని మనం చపాతీకైనా రైస్కైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.